ACI న్యూస్ కి స్వాగతం.
నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ ముప్పై రెండవ డివిజన్ డైకాస్ రోడ్డులో టీడీపీ నాయకులు ఎస్కే ఖాదర్ బాషా ఆధ్వర్యంలో శనివారం వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. NTR వర్ధంతి సందర్భంగా అన్నదానం నిర్వహించారు. సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ప్రజల ఆరాధ్య దైవము అన్న NTR వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహి నిర్వహిస్తున్నారన్నారు. ఈ రోజు గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహి నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కే జాహిర్ బాషా, ఖలీల్, అబ్దుల్ రఫీ, ఫయాజ్, ఖాదర్ బాషా, బాలాజీ, కరీముల్లా, బాపూజీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా డైకస్ రోడ్ సెంటర్లో, ముప్పై రెండవ డివిజన్లోని డైకస్ రోడ్ సెంటర్లో దాదాపుగా మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇందులో మా ఖాదర్ బాషా టీం మొత్తం కలిసి రాత్రి నుంచి కష్టపడి మన గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ ఫ్లెక్సీలు గిక్సీలు ఏం కాకుండా ఇట్లాంటి అన్నదాన కార్యక్రమాలు పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని సూచించగా మన శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు ఈ అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. చాలా విజయవంతంగా అది నిర్వహించడం జరిగింది. దీంట్లో మా టీం అంతా చాలా కష్టపడి రాత్రి నుంచి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముప్పై రెండవ డివిజన్లోని షేక్ ఖాదర్ బాషా మైనార్టీ నాయకుడి ఆధ్వర్యంలో మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పై కార్యక్రమంలో మన రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డివిజన్ మైనార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ముప్పై రెండో డివిజన్ ఆధ్వర్యంలో మన కోటంరెడ్డి సీతారెడ్డి గారు, కోటంరెడ్డి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యం ప్రకారంగా మూడు వందల మందికి అన్నదానం చేసి అందరూ వచ్చిన వాళ్ళకి అన్ని సహకార సహకారాలతో అందరికీ నా తరపున నమస్కారం.